శ్రీ అరుణాచల అక్షరమణమాల తమిళం తెలుగులో అర్థం మరో భగవాన్ శ్రీ రమణ మహర్షి గారు దీన్ని రచన చేశారు. ప్రతిపదార్థం తరుణా ఉదయించే, బాల అరుణమణి సూర్యుడు సూర్యుడిని, కిరణ కిరణముల యొక్క, ఆవలి సమూహము, నిగర్ తరుం వంటి వలేనున్న, అక్షర అక్షరములనిడు, మణ వివాహ సంబంధమైన, మగిళ్ ఆనందకరమగు, మాలై దండ అక్షరములను పూలతో కూర్పబడిన వరమాలను, తెరుళ్ సత్యజ్ఞానమును, నాడియ అనాడియ కోరు వారల, తిరు శ్రేష్టమైన, అడియార్ భక్తుల యొక్క, తెరుమరళ్ అజ్ఞానమును, తెలియ మరుగుపరచు పరవుదళ్ పొరులాగ స్తుతివలే కరుణాకర అనుగ్రహ స్వరూపమైన ముని ముని రమణ రమణ ఆర్యన్ గురువులు ఉవగైనాల్ దివ్యానందములో చొలియదు పాడిన గతి శరణ్యము శరణాగతి యాగ సాధన వలె అరుణాచలం ఎన అరుణాచలము అను స్మరణతో భావముతో అహమే హృదయంలో అరివు ఎరుక ఓడుం తో ఆళ్వార్ ఎవరు మునుగుదురో వారు శివనులగు శివలోకమును ఆళ్వార్ ఏలుదురు. తాత్పర్యం: ప్రాతకాలమున రవికిరణ కాంతి పుంజముల వలె ప్రకాశించే అక్షర సుమములతో కూర్చబడినది ఈ పెండ్లి పూలదండ. ఈ శరణాగతి ప్రార్థనను బ్రహ్మానందమగ్నులైన భగవాన్ శ్రీ రమణులు సత్య జ్ఞానాన్వేషకులైన భక్తుల భ్రాంతిని అజ్ఞానమును నశింపజేయుటకు గానం చేశారు. కనుక ఆనందభరితమైన ఆనందదాయకమగు ఈ అక్షరమణమాలను ఆశ్రయంగా సాధనగా స్వీకరించి అరుణాచల అనే స్మరణంతో ఎరుకతో తమ హృదయాలలో మౌనంగా మునిగి అందే విలీనమైపోవువారు శివలోకమును పాలింపగలరు, అనగా శివునిలో తాదాత్మ్యం చెందగలరు.
తరుణారుణమణి కిరణావలినిగర్ తరుమక్షరమణ మగిల్మాలై తెరునాడియ తిరువడియార్ తెరుమళ தெளியப்பரவுடல் பொருளாக கருணாகரமுனி ரமணாரியன்புவ கையினார் சொல்லியது கதியாக அருணாச்சலம் அகமே எரிவிடும் అరుణాచలం ఎన అహమే ఎరివుடும் ఆళ్వార్ శివనులగాల్వారే. ఇది దాని యొక్క తాత్పర్యం. తర్వాత గణపతి ప్రార్థన అని ఇచ్చారు. అరుణాచలవరర్కేట్ర అక్షరమణమాలై సాట్ర కరుణాకర గణపతియే కరమరుళై కాపాయే. దీంట్లో ప్రతిపదార్థం చూస్తే అరుణాచల సాక్షాత్ అరుణగిరీశ్వరుడు అనిడి, వరర్ వర పెండ్లి కుమారునికి, కేట్ర అర్హమగు, అక్షర అక్షరములతో కూడిన, మణ మణ పెండ్లి, మాలై పూలమాలను, సాట్ర అమరించుటకును అర్పించుటకును, కరుణా కరుణా కర కరుండగు గణపతియే గణపతి ఓ గణపతి, కరం కరము అభయకరము అభయహస్తము, అరుళి వసగి అనుగ్రహించి, కాపాయే కాపాడుగాక. తాత్పర్యం: ఓ గణపతి కరుణాకర, వరుడైన అరుణాచలునికి యోగ్యమైన అక్షరములతో కూడిన పెండ్లి పూలమాలను చేసి అర్పించుట కొరకు నాకు నీ అభయహస్తము ఒసగి కాపాడుము. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. మొట్టమొదటిది అరుణాచలం ఎనాహమే నినైపవర్ అహతై వేరరుపాయ్ అరుణాచల. ప్రతిపదార్థం అరుణాచలం ఎన అరుణాచలము అని, అహమే మనస్సులో తాను, నినైపవర్ స్మరించు వారుల యొక్క ధ్యానించు వారి యొక్క, అహత్తయి అహము అహంకారమును, వేర్ అరుపాయ్ నిర్మూలింపుము, వ్రేళ్లతో సహా పెగిలించి వేయుము, నిర్మూలించదవు. అరుణాచల ఓ అరుణాచల. తాత్పర్యము: ఓ అరుణాచల, మనస్సులో హృదయములో అరుణాచలం అని ధ్యానించడి వారి అహంకారమును నీవు వ్రేళ్లతో సహా పెకలించి వేయుదువు. అళగు సుందరం పోల్ అహముం నీయుముట్ర భిన్నమైరుపోం అరుణాచల.
ఇది రెండవది. అళగు అషగు అళగు అందమైన, సుందరం సుందరము సుందరముల, పోల్ వలె, అహముం నేను, నీయుం నీవును, అహముం నేనును, నీయుం నీవును, ఉట్రు చేరి పూర్తిగా చేరి, అభిన్నమాయ్ అభిన్నమై అభిన్నమై అభిన్నముగా, ఇరుప్పోం ఉందము ఉందాము, అరుణాచల ఓ అరుణాచల. తాత్పర్యం, ఓ అరుణాచల, నీవు నేను అళగు సుందరముల వలె కలిసి అభిన్నముగా ఉందాము. మూడవది అహం పుహుందేతున్ అహ గుహై సిరయ్యాయ్ అమర్వితదెన్కొల్ అరుణాచల. దాంట్లో ప్రతిపదార్థం అహం లో నా మనస్సులో, పుగుందు దూరి దొరబడి, ఈర్తు లాగి, ఉన్ నీ, అహ లో లోని, హృదయమనడి, గుహై గుహను గుహలో, సిరై చెర, యాయ్ గా ను గాను, అమర్విత్తదు అమరించితివి చేసి బంధించినది, ఎన్కొల్ ఏమకో ఇది ఏమి చిత్రమో, అరుణాచల ఓ అరుణాచల. తాత్పర్యము, ఓ అరుణాచల, నా హృదయంలోనికి ప్రవేశించి నన్ను నీ వద్దకు లాగి నీవు నన్ను నీ హృదయము అని గుహలో బందీగా చేసి ఉంచితివి. ఈ నీ అనుగ్రహము ఎంత విచిత్రము. 4. ఆరు కావెనయ్యాండనై అహటిడిల్ అహిళం పడితిడుం అరుణాచల. ప్రతిపదార్థం ఆరుక్క ఎవరికిగా ఎవరి కొరకు, ఎనై నన్ను నన్నున్, ఆండనై ఏలితివి నీవానిగా స్వీకరించితివి, అగట్టిడిల్ నన్ను విడిచినచో త్రోసివేసినచో, అఖిలం అఖిలము లోకము, పసిత్తిడుం పడిత్తిడుం నిన్ను నిందించును. అరుణాచల ఓ అరుణాచల. తాత్పర్యం, ఓ అరుణాచల, ఎవరి కొరకు నీవు నన్ను నీవానిగా స్వీకరించితివి? ఇప్పుడు నీవు నన్ను కాదని త్రోసివేసినచో లోకమంతయు నిన్ను నిందించును.
అరుణాచలుడు భక్తుని తన వాణిగా చేసుకున్నది కేవలం తన యొక్క అవ్యాజమైన అనుగ్రహం వలననే తప్ప ఎవరి ప్రోద్బలం వలనో కాదు. ఇట్టి సద్యస్ఫోరక అనుగ్రహ చర్య తర్వాత కూడా అరుణాచలుడు భక్తుని విడనాడితే జగత్తంతయు ఆయనను నిందించును. 5. ఇప్పటి తప్పునయ్యే నినైపిత్తాయిని యార్ విడువారరుణాచల. ప్రతిపదార్థం ఇప్ ఈ పడి నింద పసి పడి నింద నుండి తప్పు తప్పు కొనుము ఉనై నిన్ను ఏన్ ఏన్ ఏటికి ఎందుకు నినైపిత్తాయ్ తలపించితివి నిన్ను తలచునట్లు చేసితివి ఇని ఇక ఇప్పుడు యార్ ఎవరు విడువార్ విడువారు వదిలిపెట్టగలరు నిన్ను స్మరించకుండా ఉండగలరు. అరుణాచల ఓ అరుణాచల. తాత్పర్యము ఓ అరుణాచల, ఈ నిందను తొలగించుకొనుము. నిన్ను తలచునట్లు నన్ను ఎందుకు ప్రేరేపించితివి? ఇప్పుడు నిన్ను ఎవరు విడిచిపెట్టగలరు? మన నడుమ నీవు ఏర్పరిచిన బంధమును ఎవరు వదిలిపెట్టగలరు? భక్తుని తనను గురించి చింతించునటుల చేసి అరుణాచలుడు తమ భక్తుడు అరుణాచలుడు ఇరువురి మధ్య ఒక బంధాన్ని ఏర్పాటు చేసెను. ఆ బంధము నుండి తాను గాని భక్తుడు గాని తప్పించుకోలేరు. జగత్తు యొక్క నిందను బాపుటకు శ్రీ అరుణాచలుడు భక్తుని అహంకారమును పూర్తిగా నాశనము చేసి ఇప్పుడు తన అనుగ్రహ చర్యను పూర్తి చేయవలెను. ఈన్రెడుం అన్నయిర్ పెరిదరుள் పురివోయ్ ఇదువో ఉనదరుள் అరుణాచల. ఇది ఆరవది ప్రతిపదార్థం. 10 చూద్దాం. 10 10 చొప్పున ప్రతిపదార్థం. ఈన్రిడుం అన్నై ఈన్రిడుం అన్నై కనిన జనని కన్న తల్లి ఇల్ కన్న కంటే కూడా పెరిదు ఘనమైన చాలా ఎక్కువైన అరుళ్ పురివోయ్ దయాదాయక దయ చూపించువాడా ఇదువో ఇదియా ఇదియేనా ఉనదు నీ యొక్క అరుళ్ అనుగ్రహము అరుణాచల ఓ అరుణాచల. తాత్పర్యము ఓ అరుణాచల, కన్న తల్లి కంటే ఎక్కువ వాత్సల్యమును చూపించెడివాడా, ఇప్పుడు నన్ను వదిలిపెడితే ఇదేనా నీ దయ? 7. ఉనయ్యే మాట్రి ఓడా తుళத்தின் மேல் ఉరుదియాయిరుపాయ్ అరుణాచల. ప్రతిపదార్థం ఏడవది, ఉనై నిన్ను ఏమార్చి ఏమరపాటుకు గురి చేసి ఓడాదు అరుగనీక విషయముల వెంట పరుగిడకుండనట్లుగా, విషయముల వెంట పరుగిడకుండునట్లుగా ఉళత్తిన్మేళ్ ఉల్లము పైని నా మనస్సు పైన ఉరిదియాయ్ ఉరుదిగా దృఢముగా ఇరుప్పాయ్ ఉండుమా ఉండుము అరుణాచల ఓ అరుణాచల. తాత్పర్యము, ఓ అరుణాచల, బాహ్య ప్రపంచం పట్ల కోరికల వల్ల నిన్ను ఏమార్చి పరుగిడకుండునట్లు నా మనస్సు మీద దృఢంగా కూర్చుని ఉండుము. ఓ అరుణాచల, బాహ్య ప్రపంచం పట్ల కోరికల వల్ల నిన్ను ఏమార్చి పరుగిడకుండునట్లు నా మనస్సు మీద దృఢంగా కూర్చుని ఉండుము. 8. ఓర్ సోట్రోలం విడదున కండడంగిడ ఉన్నళగై కాటరుణాచల. ప్రతిపదార్థం, ఊరు ప్రపంచము వెంట, ఊరు వెంట ప్రపంచం వెంట చుట్రు భ్రమింపగా తిరుగునట్టిదైన తిరుగాడకుండా ఉళం నా ఉల్లము నా మనస్సు విడాదు విడువక నిరంతరము విడవకుండా ఉనై నిన్ను నిను కండు కని చూచి అడంగిడ అనగా అందే లీనమై ఉండునట్లు అణగి ఉండునట్లు ఉన్ నీ యొక్క అళగై అషగై ద్యుతిని నీ అందమును నీ స్వరూప సౌందర్యమును కాటు కాట్టు చూపుము అరుణాచల ఓ అరుణాచల. తాత్పర్యం, ఓ అరుణాచల, నా మనస్సు స్వభావరీత్యా ప్రపంచం వెంట తిరుగాడుతూ ఉంటుంది. అట్టి నా మనస్సు నిన్ను నీ స్వరూప వైభవాన్ని విడువక ఎప్పుడూ చూచుచుండినచో అందే నీ అందే సచ్చిదాత్మ ఎందే అణగిపోవును. అట్టి నీ సౌందర్యమును చూపుము. విడాదు అను మాటకు నిరంతరము సతతము ధారగా అనియు వదలకుండా అనియు అర్థములు చెప్పుకోవచ్చును. ఈ అనువాదంలో రెండు అర్థాలు చేర్చబడ్డాయి. మొదటిది బ్రాకెట్లు లేకుండా, రెండవది బ్రాకెట్లలోనూ చూపబడ్డాయి అని చెబుతూ ఉన్నారు. తొమ్మిదవది, ஊர் சூற்றுலம் விட துணை கண்டழங்கிட உன்னழகை காட்டருணாச்சலா எனையழித்திப்போதனை கலவாவிடில் இதுவோ ஆண்மை అరుణాచల. ప్రతిపదార్థం తొమ్మిదవది. ఎనై నను నన్ను నా అహంకారమును అళిత్తు అషిత్తు చెరపి నశింపజేసి ఇప్పోదు ఇప్పుడు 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 ఎనైక్ నను నన్ను కలవా విడిల్ కలువక విడుట కూడకుండినచో ఇదువో ఇదియో ఇదియా ఆణ్మై మగతనమో మగతనము మగసిరి పౌరుషము అరుణాచల ఓ అరుణాచల. తాత్పర్యం: ఓ అరుణాచల, నన్ను చెరపి నా అహంకారమును నా వ్యక్తిత్వమును నశింపజేసి ఇప్పుడు నీవు నన్ను కూడకుండినచో అది మగసిరియా. 10. ఎనయ్యళితిప్పోదెనై కలవావిడిల్ இதுவோ ஆண்மை அருணாச்சலா ஏன் இந்த உறக்கம் என பிறரெழுக்க இது உனக்கழகோ అరుణాచల. 10. ఏనింద ఉరక్కు. ప్రతిపదార్థం. ఏన్ ఏటికి ఎందుకో, ఇంద ఈ ఉరక్కం నిదుర, ఎనై నన్ను, పెరర్ ఇతరులు, ఇಳುక్క ఇషుక్క లాగగన్ లాగుకొని పోవుచుండగా, ఇది ఇది ఒనకు ఒనక్కు నీకు, అళగో అశగో అందమో న్యాయమా తగునా అరుణాచల ఓ అరుణాచల. తాత్పర్యం: ఓ అరుణాచల, నన్ను ఇతరులు ఈడ్చుకొని పోవుచుండగా నీ కపట నిద్ర ఎందుకు? ఇది నీకు తగునా? ఓ అరుణాచల, బహిర్విషయముల యందలి వాంఛలు నన్ను సచ్చిదాత్మవైన నీ నుండి ఆకర్షించి లాగుకొనిపోవుచుండగా జరుగుతున్న సంఘటనలేవి నీకు తెలియనట్లు నిద్రించు వాని వలె నటించదవేళ? నేను నీకే చెందినవాడనై ఉండగా, నీవాడనై ఉండగా ఏమీ పట్టనట్లు నీవు ఉండదగునా? ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. రిక్తస్య రిక్తవాస్తవస్వరూపాయ నమో నమః. ఆత్మాయాః ఆత్మవాస్తవస్వరూపాయ నమో నమః. స్వస్వరూపస్య వాస్తవస్వరూపాయ నమో నమః.